ప్రధానంగా పిహెచ్సిలు అయితే కనుక, హెల్త్ సెంటర్స్ అయితే కనుక ఎన్నో హెల్త్ సెంటర్స్ స్టార్ట్ అయిపోయి అవి ఎటు కాకుండా సగంలో ఆపేసి చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి అధ్యక్ష. గుడివాడలో టౌన్లో చూసుకుంటే ఐదు అర్బన్ హెల్త్ సెంటర్స్ వస్తే దాంట్లో ఒకే ఒకటి నిర్మాణం పూర్తయ్యి రెడీగా వర్క్ అవుతుంది అధ్యక్ష, బాపూజీ నగర్లో. ప్రస్తుతం బేతోలో బేతోలో ఒక సెంటర్ మాత్రం మా మున్సిపల్ మున్సిపాలిటీ దీని నుంచి మిగతా ఫండ్స్ ఏర్పాటు చేసి అవి కొంతవరకు ఫినిష్ చేయటం జరిగింది అధ్యక్ష. అయితే అది అది పూర్తయింది అధ్యక్ష. మిగతా చూసుకుంటే ధనియాలపేట ప్రస్తుతం ఉన్న పరిస్థితి అధ్యక్ష. ఇది ధనియాలపేట బేతోలు మాత్రం ఫినిష్ చేసుకున్నాం, ధనియాలపేట ఇలాగే ఉంది. అలాగే స్లేటర్పేట స్లేటర్పేట కూడా పూర్తిగా కనీసం ఇవి కూడా అవ్వలేదు అధ్యక్ష.
రాము గారు వాయిస్
ఇవన్నీ మైక్ ఏదో
మైక్ పని చేయదు, చేసి మీరు గట్టిగా మాట్లాడండి అన్న.
సో ప్రధానంగా చూసుకుంటే అన్ని అన్ని చాలా వ్యవస్థలు చాలా పనులు ఇంకా పూర్తి చేయాల్సి ఉన్నాయి అధ్యక్ష. ఐదేళ్లలో పూర్తి చేయటం పోవటం వల్ల ఎనభై లక్షలు అప్పుడు శాంక్షన్ అయితే ఇంకా ఫండ్స్ కూడా సరిపోవట్లేదు అధ్యక్ష. ఇంకా ఫండ్స్ కూడా ఎక్స్ట్రా ఫండ్స్ కూడా అడగటం జరిగింది. ఒక కోటి కోటి నలభై నాలుగు లక్షలు కోటి నలభై ఆరు లక్షలు ఓన్లీ అర్బన్ హెల్త్ సెంటర్స్కి మాత్రమే అవసరం ఉంది అధ్యక్ష. ఇది ఒకసారి ముఖ్య మంత్రివర్యులు కన్సిడరేషన్ తీసుకోవాలి అధ్యక్ష. అలాగే ఇంకా చూసుకుంటే ఈ హెల్త్ సెంటర్స్ చూసుకుంటే కనుక రుద్రపాక హెల్త్ సెంటర్ ఆల్రెడీ ముప్పై పడకల ఆసుపత్రి అధ్యక్ష అది. దాన్ని కానీ ఈ మధ్యకాలంలో దానికి శాంక్షన్ మాత్రం ప్రైమరీ హెల్త్ సెంటర్ కింద శాంక్షన్ అయ్యింది అధ్యక్ష. అది కూడా ఏ మాత్రం స్టార్ట్ అవ్వకుండా చాలా దారుణమైన పరిస్థితిలో ఇంకా కనీసం స్లాబ్ కూడా వేయని పరిస్థితి ఉంది అధ్యక్ష.
బెల్ల కొట్టే గౌరవం ఇవ్వండి సార్, బెల్ల కొట్టే గౌరవం ఇవ్వండి సార్.
దాన్ని కొంచెం ప్రతి స్లాబ్లో పూర్తి చేయటమే కాకుండా దాన్ని మళ్ళీ ముప్పై పడకల హాస్పిటల్ని అప్రూవ్ చేసుకుని సిహెచ్సి సెంటర్ కింద అప్రూవ్ చేస్తే చాలా చాలా ఉపయోగకరం అధ్యక్ష. అలాగే రామాపురం రామాపురం చూసుకుంటే పెచ్చులు ఊడిపోయి చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది అధ్యక్ష. ఎప్పుడు నలభై ఏళ్ళ క్రితం కట్టినవి ఇవన్నీ. అది దానికి ఆ రామాపురం సెంటర్కి చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవైలబుల్గా ఉంది అధ్యక్ష. ఈవెన్ డాక్టర్స్ క్వార్టర్ క్వార్టర్స్ కూడా అక్కడే అవైలబుల్గా ఉన్నాయి. కానీ అవన్నీ పెచ్చులు ఊడిపోయే పరిస్థితిలో ఉన్నాయి అధ్యక్ష. చాలా దారుణంగా ఉంది. మోటూరు కూడా చాలా అంటే ఈ ఈ సెంటర్స్ అన్నింటిలోనూ పాములు లోనికి వచ్చేసి, ఎందుకంటే దానికి దాని చుట్టూ కాంపౌండ్ వాల్ లేకపోవడం వల్ల పాములు లోనికి వచ్చేసి చాలా హారిబుల్ పరిస్థితిలో ఉన్నాయి అధ్యక్ష. అదొకటి. అలాగే రుద్రపాక మాత్రం చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష.
అలాగే కవతరం కవతరంలో కూడా చాలా అవసరం ఉంది అధ్యక్ష. అలాగే వన్ జీరో ఫోర్కి మెడిసిన్ పూర్తిగా రావట్లేదు అధ్యక్ష. మంత్లీ మంత్లీ కోటా ఇవ్వాల్సినవి అన్ని అన్నిట్లోనూ కట్ చేసి కొంచెం కొంచెం ఇవ్వటం వల్ల పూర్తిగా సప్లై చేయలేకపోతున్నాం అధ్యక్ష. కానీ ఒక్క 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 విషయం అధ్యక్ష, ఒకే ఒకటి, ఈసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పట్టించుకుంటాం అనేది మొదలెడితే ప్రజలందరూ కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో మేమందరం కూడా మేమందరం కూడా ఏం జరుగుతుంది అనేది పట్టించుకుంటాం మొదలెడుతుంటే సర్వీసెస్ మాత్రం సాధ్యమైనంత వరకు చాలా క్లియర్గా నడుస్తూ ఉన్నాయి అధ్యక్ష. దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. దీనికి ఈ ఈ మాకు కావాల్సిన ఈ సిఎస్సిలు పిహెచ్సిలకి సంబంధించి మాత్రం కొంచెం ఇంపార్టెంట్గా టేక్ కేర్ చేయండి అధ్యక్ష. అది ఇంకొకటి, వంద పడకల ఆసుపత్రులు మా గుడివాడలో ఉంది, కానీ కానీ ఇప్పుడు డయాలసిస్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష గుడివాడకి.
లేదు లేదు రాము గారు,
Thank you very much
బెల్ల కొ బెల్ల బెల్ల కొట్టేటప్పుడు గౌరవం ఇవ్వండి సార్, బెల్ల కొట్టేటప్పుడు గౌరవం ఇవ్వండి.
sir. Bell కొడుతున్నారు కానీ సార్ ఆకలి ఆక వచ్చిన అవకాశం సార్.